అందరికీ నమస్కారం అండి. నేను Rupineni కాంతి, గో ఆధారిత ప్రాకృతిక రైతు, నాఫా వ్యవస్థాపకుడిని, స్వతంత్ర వ్యవసాయ పరిశోధకుడిని, వెదురు సాగు, పర్యావరణ పరిరక్షణ, గో సంరక్షణ ఉద్యమకారుణ్ణి, సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్కి ప్రధాన సలహాదారుణ్ణి. ఏప్రిల్ నెల 11 నుంచి 14వ తారీఖు వరకు నాంపల్లి ఎగ్జిబిషన్స్ గ్రౌండ్లో తెలంగాణ రైతు మహోత్సవం 2025 అనే కార్యక్రమం జరగబోతుంది. సదరు కార్యక్రమాన్ని అగ్రి హార్టీ సొసైటీ వారి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. ఇందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున agriculture department, horticulture department, related అన్ని డిపార్ట్మెంట్స్ కూడా, ఫిషరీస్ దగ్గర నుంచి మొదలుపెట్టి అన్ని డిపార్ట్మెంట్స్ కూడా పాల్గొనబోతున్నాయి. ప్రధానంగా రైతు వ్యవసాయంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలేంటి, ఆ సమస్యల్ని ఏ విధంగా అధిగమించాలి, అదేవిధంగా ఈరోజు ఉన్నటువంటి టెక్నాలజీస్ ఏంటి, వాటిని అందిపుచ్చుకొని రైతు ఎంత తేలిగ్గా వ్యవసాయాన్ని సమగ్రమైనటువంటి సమాచారంతో మంచి దిగుబడులు సాధించి ఆర్థికంగా వృద్ధి చెందగలరు, ఈ కాన్సెప్ట్స్ మీద ఈ తెలంగాణ రైతు మహోత్సవం జరగబోతుంది. అట్లానే ఈ 4 రోజులు కూడా రైతులకు సంబంధించి 4 క్లాసులుగా విభజింపబడటం జరిగింది. ప్రధానంగా రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటి, అక్కడ ఈ ఎగ్జిబిషన్లో అందుబాటులో ఉన్నటువంటి వస్తు సామాగ్రి ఏంటి, వీటికి సంబంధించి ఒక సెషను, అట్లానే ప్లాంట్ హెల్త్ మేనేజ్మెంట్కి సంబంధించి, అట్లానే ఇన్ఫెక్షన్స్ మేనేజ్మెంట్ ఏ విధంగా నిర్వహించాలి, అంటే తెగుళ్ళు చీడపీడలు ఏ విధంగా ఉంటే వాటిని ఎలా అధిగమించాలి, అట్లానే ఇన్సెక్ట్స్ అండ్ పెస్ట్స్, ఈ పురుగుల నుంచి కానీ, దోమల నుంచి కానీ, గొంగళ పురుగుల నుంచి కానీ, మిడతల నుంచి కానీ రైతులకు అనేక సమస్యలు ఉన్నాయి, అనేక ప్రశ్నలు ఉన్నాయి. వీటిని ముందస్తు జాగ్రత్త చర్యగా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, తదనంతర కాలంలో ఒకవేళ దాడి ఎక్కువైనప్పుడు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, వీటన్నిటికి సంబంధించి సమగ్రమైన సమాచారం అందించడానికి అగ్రి హార్టీ సొసైటీ తరఫున మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాము. రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం పరుచుకోవాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.